రొంపిచర్ల గ్రామంలో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో పాల్గొని మెగా శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమాన్ని సోమవారం ప్రారంభించారు. ఎమ్మెల్యే స్వయంగా చీపురు పట్టి పరిసరాలను శుభ్రం చేశారు. స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు, ప్రజలకు శుభ్రతపై అవగాహన కల్పించారు. పరిశుభ్రతతోనే ఆరోగ్యం, గ్రామ అభివృద్ధి సాధ్యమవుతుందని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బండి నిర్మల, ఎంపీడీఓ మాథ్యూ బాబు మరియు మండల స్థాయి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
సోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్ ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టి పల్లె సంక్రాంతి అనే కార్యక్రమంలో మేము అందరం కూడా ఇప్పుడు రొంపిచర్ల గ్రామంలో పర్యటిస్తూ ఉన్నాము. మరి కూటమి నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రోడ్లు శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా మరి కాలువలు కూడా శుభ్రం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా సంక్రాంతి పండుగని ఇప్పుడు ఎంపీడీ ఆఫీసులో కానీ మరి రొంపిచర్ల మండలంలో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నర్సాపేట మండలంలో కూడా ఎంపీడీ ఆఫీసులో సంక్రాంతి పండుగ చేయడం జరిగింది. ఈ పల్లె సంక్రాంతి అనేది మరి ప్రజలందరూ కూడా మర్చిపోకుండా సంక్రాంతి పండుగను ఘనంగా చేసుకోవాలి. మరి ముగ్గులు పోటీలు కానీ, గొబ్బెమ్మలు కానీ, అదేవిధంగా మరి రకరకాల ఆటల పోటీలు పెట్టి తాడాట కానీ, మరి కుందుల ఆట, ఇవన్నీ కూడా పూర్వం ఏదైతే గ్రామాల్లో పాతకాలం నాటి ఆటల పోటీలు ఏమున్నాయి అన్ని కూడా పెట్టి ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్న ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గడిచిన ఐదేళ్లుగా ఏ విధంగా పనిచేశారో, మరి గెలిచిన తర్వాత కూడా రెండేళ్లు కూడా అదే కష్టాన్ని వాళ్ళు కష్టపడి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మన గ్రామాలను మనమే బాగు చేసుకోవాలి. మరి ప్రభుత్వం మీద ఆధారపడకుండా ప్రభుత్వం ఇచ్చే నిధులతోటి మనం అందరం కూడా ప్రతి కార్యక్రమాన్ని గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని మేమందరం కూడా ముందుకెళ్తున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో మాకు తోడు నీడగా ఉన్న మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.